నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం శ్రీ రంగనాథ దేవాలయం పులివెందుల. ఈ దేవాలయం అభివృద్ధి కోసం కృషి చేస్తా mlc భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందులలో పురాతన దేవాలయం, బ్రహ్మణపల్లె దారిలో వెళ్ళే దేవాలయం శ్రీ రంగనాథ దేవాలయం. ఇది శ్రీకృష్ణ దేవరాయల నుంచి అక్కడ ఆ దేవాలయ అభివృద్ధి పనులు జరిగాయి. ఇప్పటికీ ఆ దేవాలయం చెక్కు చెదరలేదు. పురాతన దేవాలయం ఇది. చిన్నప్పటి నుంచి ఈ దేవాలయాన్ని నేను చూస్తున్నా అన్నారు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి mlc. ఈ చిన్నప్పటి నుంచి దీన్ని నేను చూస్తున్నా కాబట్టి ఈ దేవాలయ విశిష్టత అంతా కూడా నాకు తెలుసు. ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తా, ఈ దేవాలయ అభివృద్ధి పనులు నేను వేగవంతం చేస్తా, ఈ దేవాలయానికి కావలసిన పనులను నేను చేపడతా అని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆలయ అధికారులకు, ఆలయ సిబ్బందికి హామీ ఇచ్చారు. అనంతరం ఆ ఆవరణలో మొక్కలు నాటారు. అటు తర్వాత ఆ ఆలయ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈ నెల ముక్కోటి ఏకాదశి పండుగ వాతావరణం ఉంటుంది. శ్రీ రంగనాథ స్వామిని దర్శించేందుకు పులివెందుల నుంచి ఊరి చివరకు అనేక మంది భక్తులు వస్తారు. వారి సౌకర్యాల ఏర్పాటు ఏ విధంగా ఉంది అని ఆయన చర్చించారు. ఈ విధంగా రంగనాథ దేవాలయ అభివృద్ధి కార్యక్రమాలను చూస్తూ రంగనాథ దేవాలయ అభివృద్ధికి నేను పాటు పడతానని హామీ ఇచ్చారు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.